Hello everyone, welcome to Taj daily life vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇవాళ మన వ్లాగ్ వీడియోలో మనం షేర్ చేసుకుంటున్నాము ఎలాంటి జున్ను పాలు లేకుండా, ఏ విధమైన జున్ను మిక్స్చర్ని యూస్ చేయకుండా మనం ఇంట్లోనే యమ్మీ యమ్మీ జున్నుని రెడీ చేసుకోవచ్చు. అది ఎలాగో చూసే ముందు నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఇలాంటి మోర్ వీడియోస్ చూసేయండి. ఇప్పుడు recipe ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక స్టీల్ గిన్నెని తీసుకొని అందులో 2 ఎగ్స్ని యూస్ చేస్తున్నాను. 2 ఎగ్స్ ఇలాగా బ్రేక్ చేసుకొని అందులోకి గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఈ విధంగా 2 ఎగ్స్ తీసుకున్న తర్వాత ఈ ఎగ్స్ని విస్కర్తో చక్కగా మిక్స్ అయ్యేలాగా విస్క్ చేసుకోవాలి. చూసారు కదా, ఎగ్ మిక్చర్ అంతా చక్కగా మిక్స్ అయింది. ఇప్పుడు ఇందులో 2 కప్స్ మిల్క్ని యాడ్ చేస్తున్నానండి. 2 ఎగ్స్కి 2 కప్స్ మిల్క్ అయితే సరిపోతుందండి. మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత ఎగ్ మిక్స్చర్ అండ్ ఇలాగే మిల్క్ కూడా చక్కగా కలిసేలాగా మనం కలుపుకున్న తర్వాత ఇందులోకి స్వీట్నెస్ కోసం 100 గ్రాముల బెల్లాన్ని యూస్ చేస్తున్నాను. 100 గ్రాముల బెల్లం అయితే మనకి తీపి సరిపోతుందండి. బెల్లం ఈ ఎగ్ మిక్స్చర్లో మిక్స్ అవ్వడానికి, కరగడానికి కాస్త టైం పడుతుంది కాబట్టి కరిగేంత వరకు మనం ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, బెల్లం అయితే కరిగిపోయింది. ఇప్పుడు ఇందులోకి జున్ను అంటే మనకి బ్లాక్ పెప్పర్ కంపల్సరీ కాబట్టి half tablespoon black pepper and అలాగే కొద్దిగా ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని వీటిని చక్కగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మనకి జున్ను మిక్స్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనం కుక్ చేసేసుకుందాము. కుక్ చేయడానికి కోసం ఒక కుక్కర్ని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టి అందులో ఒక స్టాండ్ని ఇలాగ ప్లేస్ చేసుకోవాలండి. ఈ విధంగా స్టాండ్ ప్లేస్ చేసిన తర్వాత అందులో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ కాస్త వేడవుతున్నప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న జున్ను మిక్స్ని ఈ కుక్కర్లో పెట్టి మూత పెట్టుకోవాలండి. మూత పెట్టేసి కుక్కర్ మూతకి లిడ్ లేకుండా మూత పెట్టేసుకోవాలి. లిడ్ యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా మూత పెట్టేసిన తర్వాత ఒక 30 మినిట్స్ దాన్ని కుక్ అవ్వనివ్వాలండి. 30 మినిట్స్ తర్వాత మనం మూత ఓపెన్ చేసి చూస్తే మనకి జున్ను అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఒక నైఫ్ కానీ లేదంటే ఫోర్క్ కానీ పెట్టి చూసాము అంటే అది నీట్గా వచ్చేసింది కదా, మనకి జున్ను అనేది రెడీ అయిపోయిందనమాట. ఇప్పుడు ఈ గిన్నెని బయటికి తీసేసుకొని దీన్ని కాస్త చల్లారనివ్వాలండి.
చూసారు కదా, దీన్ని చల్లారడం కోసం ఒక 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తీద్దామండి. 2 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీస్తే మనకి జున్ను ఈ విధంగా ఉందండి. ఈ జున్ను టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అండి, మాటల్లో చెప్పలేను, అంత బాగుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాల్టి మన recipe. ఈ recipe కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you.